Jana Chaitanya News నూతన క్యాలెండర్లను ఆవిష్కరించారు కదిరి వైఎస్ఆర్సీపీ నాయకులు మక్బూల్ బాషా, వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి మరియు కదిరి రూరల్ సీఐ మరియు కదిరి పట్టణ ఎస్ఐ మాట్లాడుతూ న్యూస్ ఛానల్ అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజాదరణ పొందాలని, అలాగే కలంతో ప్రజలకు న్యాయం చేసే విధంగా పనిచేయాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము జన జన చైతన్య వారి ఛానల్ వారి క్యాలెండర్ మనము ఆవిష్కరించడం జరిగింది. వాళ్ళకి ఈరోజు ఈ సందర్భంగా మనం కదిరి పట్టణ ప్రజలు మరియు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వీళ్ళు జన జన చైతన్య తరపున పత్రికా విలేకరులకి, ఆ ఛానల్లో పనిచేసే అందరికీ, వారికి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ పత్రిక వాళ్ళ ఛానల్ బాగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Jana Chaitanya cable network వీక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మేనేజింగ్ డైరెక్టర్ గోవర్ధన్ గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Kadiri పట్టణ ప్రజలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ జన చైతన్య కేబుల్ నెట్వర్క్ తరపున. Thank you, thank you very much.